అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి ఆశ్రమవాస పర్వములోని ద్వితీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మరునాడు ఉదయమే అందరూ లేచి ప్రాతకాలం నిర్వర్తించవలసిన విధులను నిర్వర్తించారు. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, పాండవులు ఉత్సాహంతో వ్యాసుని వద్దకు వెళ్ళి ఆయన చుట్టూ చేరారు. సకల జన సమూహం జరగబోవు అద్భుతం తిలకించడానికి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వ్యాసుడు గంగానదిలో దిగి ఒక్క మునక వేసి పైకి లేచి చేతులు చాచి అందరూ రండి అని ప్రేమగా పిలిచాడు. ఇంతలో పెద్దగా చప్పుడు వినిపించింది. బిలబిలమంటూ నీళ్లలో నుండి యుద్ధంలో చనిపోయిన దుర్యోధనుడు, అతని నూరుగురు తమ్ముళ్ళు, అతని యావత్తు కుటుంబము, అభిమన్యుడు, అశ్వత్థామ చేతిలో హతమైన ఉపపాండవులు మొదలగు పాండురాజు సంతతివారు, కర్ణుడు, బాహ్లికుడు మొదలైన కురు ప్రముఖులు, ద్రుపదుడు, అతని సంతతివారు, విరాటుడు, అతని కుమారులు, శకుని, అతని అన్నదమ్ములు, అతని కుమారులు, వీరందరి ముందు భీష్ముడు, ద్రోణుడు ముందు నడువగా గంగానది నుండి దివ్య శరీరధారులై వెలుపలికి వచ్చారు. ధృతరాష్ట్రుడు అంధుడు కనుక వారిని చూడలేదు. వ్యాసుడు అతనికి దివ్య దృష్టి ప్రసాదించాడు. గాంధారి కూడా తన కళ్లకు కట్టుకున్న వస్త్రమును తొలగించింది. అందరూ తమ పుత్ర పౌత్ర సమేతంగా బంధువులను చూశారు. వారంతా నవ్వుతూ తుళ్ళుతూ ప్రేమగా హాయిగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. వీరేనా యుద్ధంలో ఒకరి మీద ఒకరు కత్తులు నూరుకున్నది? సుయోధనుడిలో పూర్వం ఉన్న అభిమానము, క్రౌర్యము మచ్చుకు కూడా లేవు. అంతా ప్రేమమయంగా ఉన్నారు. అందరూ కలిసి ధృతరాష్ట్రుని వద్దకు వచ్చారు. వారి రాక అక్కడి వారికి ఆశ్చర్యం, ఆనందం కలిగించింది. చిన్నవారందరూ తమకన్నా పెద్దవారికి నమస్కారాలు చేస్తున్నారు. పెద్దవాళ్ళు చిన్నవారిని ఆశీర్వదించారు. అంతా ఆనందంగా ఉన్నారు.
అక్కడ దివ్య శరీరులు మానవ శరీరులు కలసిమెలసి ఉన్నారు. భీష్ముడు తనకంటే చిన్నవారిని, ద్రోణుడు తన శిష్యులను, తమ తమ తండ్రులను, తల్లులను, కొడుకులను, కూతుళ్లను, మనుమలను, మనువరాళ్లను, బావలను, మరుదులను, అన్నలను, తమ్ములను, అక్కలను, చెల్లెళ్లను, అత్తగార్లను, మామగార్లను, కోడళ్లను, అల్లుళ్లను తదితర బంధువులను కలుసుకున్నారు. కుశల ప్రశ్నలు వేసుకున్నారు. ఆ రోజంతా అందరూ పూర్వ వైరములు మరచి హాయిగా గంగా తీరంలో గడిపారు. మరునాడు ఉదయం దివ్య శరీరులు మానవ శరీరుల వద్ద వీడ్కోలు తీసుకున్నారు. తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యారు. దివ్య శరీరులు తమ తమ లోకాలకు వెళ్ళడానికి గంగా నదిలో దిగారు. వారికి వీడ్కోలు పలికే సమయంలో వ్యాసుడు, చనిపోయిన మీ భర్తలను కలుసుకున్నారు. మీలో ఎవరైనా మీ భర్తలను అనుసరించి వారితో దివ్య లోకాలకు వెళ్ళాలని అనుకుంటే వెళ్ళవచ్చు. అలాంటి వారు వచ్చి గంగా నదిలో మునగండి. వెంటనే యుద్ధంలో చనిపోయిన వీరుల భార్యలు అందరూ ధృతరాష్ట్ర గాంధారీల అనుమతి తీసుకొని తమ తమ భర్తలను అనుసరించడానికి గంగా నదిలో మునిగారు. వెంటనే వాళ్ళంతా తమ మానవ శరీరాలను వదిలి దివ్య శరీరాలను ధరించి తమ భర్తలను అనుసరించారు. ఆ దృశ్యమును చూసిన వారు ఆశ్చర్యచకితులయ్యారు. ఆ విధంగా అక్కడ వారికి వ్యాసుని దయ వల్ల బంధు సమాగమం జరిగింది. ధృతరాష్ట్రునికి తిరిగి అంధత్వం ప్రాప్తించింది. శతాయువు మొదలైన మహామునులు ధృతరాష్ట్రుని వద్ద సెలవు తీసుకొని తమ నివాసాలకు వెళ్ళారు. వ్యాసుడు ధృతరాష్ట్రునితో, కుమారా, చూశావా, నీ కుమారులు ఈ లోకం కంటే పైలోకంలో సుఖంగా ఉన్నారు. ఇకనైనా వారి మరణం గురించి చింతించవద్దు. ధర్మరాజు ఇక్కడకు వచ్చి ఒక మాసం అయింది. అతడు నీవు వెళ్ళమని చెప్పే వరకు వెళ్ళడు. అతడు వెళ్ళకపోతే అక్కడ రాజ్యపాలన కుంటుపడుతుంది అని వ్యాసుడు చెప్పాడు. ధృతరాష్ట్రుడు, మునీంద్ర, అలాగే చెప్తాను. మీ దయ వల్ల నాకు కుమారులను చూసే భాగ్యం కలిగింది, కృతార్థుడనయ్యాను అన్నాడు.
ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో, నాయనా ధర్మతనయ, నీవు ఇక్కడకు వచ్చి చాలా రోజులు అయింది. అక్కడ రాజ్యపాలన కూడా చెయ్యాలి కదా. అక్కడ ఉంటేనే కదా అనుదినం రాజకార్యాలు సక్రమంగా నడిచేది. నీవు రాజనీతి గురించి భీష్మాదుల వలన తెలుసుకున్నావు. నేను ప్రత్యేకంగా చెప్పవలసినది ఏమీ లేదు. నీవు రాజధానిలో లేని సమయం చూసి శత్రువులు విజృంభించే ప్రమాదం ఉంది. కనుక నీవు నీ తమ్ములను తీసుకొని వెంటనే హస్తినాపురం వెళ్ళు. నీ రాక వల్ల నా మనసులో ఉన్న బాధ మాయమైంది. ఇప్పుడు నా మనసు ప్రాపంచిక విషయాల మీద లేదు, తపస్సు చేయాలని మాత్రమే ఉంది. మీరు ఇక్కడ ఉంటే నా తపస్సుకు భంగం కలుగుతుంది. కనుక నీవు నీ అన్నదమ్ములు అంతఃపుర స్త్రీలు పరివారంతో సహా రాజధానికి తిరిగి వెళ్ళండి అన్నాడు. ధర్మరాజు చేతులు జోడించి, పెదనాన్న, మీరు చెప్పినట్లే చేస్తాను. రాజ్యభారం వహించడానికి భీముని, అర్జునుడిని, నకుల సహదేవులను పంపి నేను ఇక్కడే ఉండి మీ పాదసేవ చేసుకుని తరిస్తాను. నాకు అనుమతి ఇవ్వండి అన్నాడు. ఆ మాటలకు గాంధారి, కుమార ధర్మనందన, నీవు ఇలా మాట్లాడతగదు. నీవు ఇక్కడ సన్యాసదీక్ష తీసుకొని ఇక్కడే ఉంటే అక్కడ రాజ్యపాలన ఎవరు చేస్తారు? నీ యొక్క మా యొక్క పితరులకు ఎవరు శ్రాద్ధకర్మలు నిర్వహిస్తారు? కనుక నీవు రాజధానికి వెళ్ళడమే ఉత్తమం అని గాంధారి పలికింది. ధర్మరాజు, అమ్మా, మీరు ఎన్ని చెప్పినా ఇంత ప్రశాంతంగా ఉన్న ఈ అరణ్యమును విడిచి వెళ్ళడానికి నా మనసు ఒప్పడం లేదు. నా మనసులో ఇదివరకటిలా రాజ్యకాంక్ష లేదు. అమ్మా, అటు పాంచాల వంశంలోనూ ఇటు మత్స్యవంశంలోనూ స్త్రీలు తప్ప పురుషులు అందరూ యుద్ధంలో మరణించారు. కేవలం స్త్రీలు మాత్రమే మిగిలారు. ఇదంతా నా వల్లనే కదా జరిగింది. ఆ వంశంలో కేవలం ఒక్క పురుషుడు కూడా లేని రాజ్యం నాకు అవసరం లేదు. భారత యుద్ధం జరిగినప్పటి నుండి నా మనసు రాజ్యపాలన మీద లేదు, తపస్సు మీదనే లగ్నమై ఉంది. నేను మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించను. నన్ను ఇక్కడ ఉండడానికి అనుమతించండి, మరేమీ మాట్లాడకండి అన్నాడు. వెంటనే సహదేవుడు ఇలా అన్నాడు, అన్నయ్య, నేను కూడా ఇక్కడే ఉండి తపస్సు చేసుకుంటాను. నా తల్లి కుంతికి, మా పెదనాన్న ధృతరాష్ట్రునికి, గాంధారికి సేవలు చేసుకుంటూ ఉంటాను. తమరు అంతఃపుర కాంతలను తీసుకొని హస్తినాపురం వెళ్ళండి అన్నాడు. తన చిన్న కుమారుడు అన్న మాటలకు పొంగిపోయిన కుంతీదేవి సహదేవుణ్ణి గుండెలకు హత్తుకొని, నాయనా సహదేవా, మీరు అందరూ రాజధర్మంలో సమర్థులు. మీరు సమర్థవంతంగా రాజ్యపాలన చేయాలి కానీ మాకు సేవలు చేస్తూ అరణ్యాలలో ఉండతగదు. ఇంకో మాట, మీరు ఇక్కడ ఉంటే మాకు తపోభంగం కావడం నిశ్చయం. మాకు ఏకాగ్రత కుదరదు. మీరు ఇక్కడ ఉండడం మాకు కీడే కానీ మేలు కాదు. కనుక మీరందరూ హస్తినాపురానికి వెళ్ళండి. ఇది నా మాట ఒక్కటే కాదు, బావగారు ధృతరాష్ట్రుడు, అక్క గాంధారుల మాట కూడా ఇదే. కనుక మీరిక పోయి రావచ్చు అని చెప్పింది. ఇక చేసేది ఏమీ లేక ధర్మరాజు పెదతండ్రి వద్ద సెలవు తీసుకున్నాడు. ధృతరాష్ట్రుడు భీమార్జున నకుల సహదేవులను ఆలింగనం చేసుకుని ఆశీర్వదించాడు. పాండవులందరూ ధృతరాష్ట్రుని పాదాలకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. తరువాత పాండవులు పెదతల్లి గాంధారికి, తల్లి కుంతీదేవికి నమస్కరించి వారి దీవెనలు పొందారు. తరువాత ద్రౌపది, సుభద్ర మొదలైన అంతఃపుర కాంతలు కూడా అందరి వద్ద సెలవు తీసుకున్నారు. అందరూ తిరిగి హస్తినాపురం బయలుదేరారు. తరువాత కొన్ని దినములకు గడచిన తరువాత ధర్మరాజు తన తమ్ములతో ఇష్టాగోష్ఠి జరుపుతున్న సమయంలో అక్కడకు నారదుడు వచ్చాడు. పాండవులు నారదునికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి సత్కరించి ఉచితాసనం మీద కూర్చుండబెట్టారు. ధర్మరాజు నారదునితో, మహానుభావ, తమరు ఎక్కడ నుండి వచ్చారు? తమరి రాకకు గల కారణమేమిటి అని అడిగాడు. నారదుడు, ధర్మనందన, నేను లోక సంచారం చేస్తూ ఎన్నో దేశాలు తిరిగాను. నిన్ను చూసి చాలా రోజులు అయింది కనుక నిన్ను చూడాలని వచ్చాను. గంగానది వద్ద ఉన్న మునుల వల్ల మీ పెదనాన్న ధృతరాష్ట్రుని తపస్సు గురించి విన్నాను అన్నాడు. అది విని ధర్మరాజు, మహాత్మా, మా పెదతండ్రి గారు, మా పెద తల్లి గారు, మా తల్లి కుంతి క్షేమమేనా? వారికి ఏ ఇబ్బంది కలగలేదు కదా అని అడిగాడు. నారదుడు, ధర్మనందన, నీకు అన్ని విషయాలు సవిస్తరంగా చెప్తాను. సావధాన చిత్తుడవై విను. మీరందరూ ధృతరాష్ట్రుని ఆశ్రమం నుండి వచ్చిన తరువాత కొంతకాలం బాగానే జరిగింది. ఒకరోజు మీ పెదతండ్రి ధృతరాష్ట్రుడు, పెదతల్లి గాంధారి, మీ తల్లి కుంతీదేవి, సంజయుడు అగ్నిహోత్రంతో సహా తపస్సు చేసుకోవడానికి గంగా తీరంలో ఉన్న అరణ్యాలకు వెళ్ళారు. అక్కడ ధృతరాష్ట్రుడు కేవలం గాలి మాత్రమే తీసుకుంటూ తపస్సు చేయసాగాడు. గాంధారి కూడా కేవలం నీరు మాత్రమే ఆహారంగా తీసుకొని తపస్సు చేయసాగింది. మీ తల్లి కుంతి మాసమునకు ఒకసారి మాత్రం ఆహారం తీసుకుంటూ తపస్సు చేయసాగింది. సంజయుడు వారానికి ఒకసారి మాత్రమే ఆహారం తీసుకుంటూ తపస్సు చేయసాగాడు. ఇలా యాజకులు నిత్యము అగ్నిహోత్రం రగిలిస్తూ ఉండేవారు. ఒక్కోసారి ధృతరాష్ట్రుడు ఒంటరిగా తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు వారందరూ గంగా నదిలో స్నానం చేసి వస్తున్న సమయంలో అడవికి నిప్పు అంటుకుని దావానలం తీవ్రంగా వ్యాపించింది. అడవి అంతా చుట్టుముట్టింది. పక్షులు జంతువులు కకావికలైపోయాయి. గాంధారి ధృతరాష్ట్రులు నిరాహారంగా ఉన్న కారణాన అక్కడ నుండి వేగంగా పరిగెత్తి ఆ మంటల బారి నుండి ప్రాణాలు రక్షించుకొనలేక అక్కడే నిలబడిపోయారు. ధృతరాష్ట్రుడు సంజయునితో, సంజయ, నీవు అగ్నిజ్వాలలు లేని చోటుకు పారిపో. పారిపోవడానికి మాకు శక్తి లేదు కనుక మేము రాలేము. నీవు పారిపోయి నీ ప్రాణాలు రక్షించుకో అని చెప్పాడు. సంజయుడు, మహారాజా, జీవితమంతా కలిసి ఉన్నాం, ఇక మీదట కూడా అలాగే ఉంటాం. నా ప్రాణాలు కాపాడుకోవడానికి మిమ్మల్ని వదిలి ఒంటరిగా వెళ్ళలేను. ధృతరాష్ట్రుడు, సంజయ, మేము తప్పించుకునే పరిస్థితిలో లేము, కానీ నీవు తప్పించుకు పారిపోగలవు. ఇది పాపము కాదు, వెళ్ళిపో అన్నాడు. ధృతరాష్ట్రుడు అలా చెప్పగానే ఎలాగైతే నేను ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అక్కడి నుండి పారిపోవడానికి సమ్మతింపజేశాడు. తరువాత ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి ఆయన పక్కనే కూర్చున్నారు. సంజయుడు ఆ మంటల నుండి తప్పించుకొని హిమాలయాలకు పారిపోయాడు. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవిలను ఆ మంటలు చుట్టుముట్టాయి. చివరకు వారు ముగ్గురు మంటలకు ఆహుతి అయ్యారు. ఇదంతా నాకు గంగా తీరాన ఉండే మునులు చెప్పారు. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీలు అడవులకు వెళ్ళడం, మీరు వారిని చూడడానికి రావడం, తిరిగి మీరు హస్తినకు వెళ్ళడం ఆ మునుల వల్ల తెలుసుకున్నాను. తరువాత నేను ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి మృతదేహాలను కూడా చూశాను. ఆ విషయం నీకు చెప్పిపోదామని వచ్చాను. వారంతా ఉత్తమ లోకాలకు వెళ్ళారు. నీవిక బాధపడవలసిన అవసరం లేదు అన్నాడు. నారదుడు చెప్పిన విషయం విని ధర్మరాజు, భీమార్జున నకుల సహదేవులు దుఃఖంతో రోదించసాగారు. ఈ విషయం అంతఃపుర స్త్రీలకు తెలిసి అంతా శోకసముద్రంలో మునిగిపోయారు. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి దావానలంలో ఆహుతి అయ్యారు అన్న విషయం హస్తినాపురం అంతా వ్యాపించింది. జనులంతా తండోపతండాలుగా రాజప్రాసాదానికి రాసాగారు. అంతా తమ మహారాజు మరణానికి దుఃఖిస్తున్నారు. తన ఏడుపుని దిగమింగుకొని ధర్మరాజు నారదునితో, మునీంద్ర, ఎవరి చావు ఎక్కడ వ్రాసిపెట్టి ఉందో ఎవరికి తెలుసు? మేమంతా ఉండగా మా పెదనాన్న కురువృద్ధుడు దిక్కులేని చావు చచ్చాడు. 100 కుమారులు ఉండి 1000 ఏనుగుల బలము ఉండి కూడా ధృతరాష్ట్రుడు నిస్సహాయంగా అగ్నికి ఆహుతి అయ్యారు. పట్టు పానుపు మీద హాయిగా నిద్రిస్తూ వందిమాగదుల కైవారాలతో నిద్రలేవవలసిన ధృతరాష్ట్రుడు ఇప్పుడు కటిక నేల మీద పడి ఉండి నక్కలు తోడేళ్ల ఊలలు వింటూ దిక్కు లేకుండా పడి ఉన్నాడు. నారద, గాంధారి తన భర్తతో మరణించింది. ఆమె గురించి చింతించవలసిన పని లేదు. కానీ మా తల్లి కుంతీదేవి మేమంతా రాజభోగాలు అనుభవిస్తుంటే అడవులకు వెళ్ళి అక్కడ అగ్నికి ఆహుతి అయ్యింది. ఆమె గురించే నా దుఃఖమంతా. ఆమె కడుపున పుట్టిన భీమార్జునులు, నేను, మాద్రిసుతులు, నకుల సహదేవులు ఇంతమంది కుమారులను పెట్టుకొని మా తల్లి అనాథగా దిక్కులేని చావు చచ్చింది. ఆమె గురించి దుఃఖించకుండా ఎలా ఉండగలను చెప్పు నారద. తమరికి తెలుసు కదా, ఖాండవ వనాన్ని దహించే సమయంలో అర్జునుడు అగ్నిదేవునికి చేసిన సహాయం మరచి అగ్నిదేవుడు మా తల్లిని ఎలా దహించాడు? ఆ అగ్నిదేవునికి కృతజ్ఞత లేదా? అగ్నిదేవుడు ఇంత కృతజ్ఞుడా మునీంద్ర? ఇక ఎంత వగచి ఏమి ప్రయోజనం? మా పెదనాన్న, పెదతల్లి, మా తల్లి అగ్నికి ఆహుతి అయ్యారు కదా, వారికి మేము ఏం చెయ్యాలి చెప్పండి అని అడిగాడు. నారదుడు, ధర్మనందన, నీకు మరో విషయం చెప్పాలి. ఇది జరిగిన ముందు రోజు ధృతరాష్ట్రునికి విరక్తి అధికమై అగ్నికి ప్రత్యేక పూజలు చేసి అగ్నిదేవుని వద్ద సెలవు తీసుకున్నాడు. ఆ అగ్నిని వేల్చిన ఋత్విక్కులు అగ్నికి అక్కడ ఉద్వాసన చేసి అగ్నిని అక్కడే వదిలి వెళ్ళారు. ఆ అగ్ని కార్చిచ్చుగా మారి ఆ అడవిని దహించి వేసింది. ఆ అగ్నిలో వారు ఆహుతి అయ్యారు. కనుక నీవు, నీ తమ్ములు, ద్రౌపది మొదలైన అంతఃపుర కాంతలు అందరూ గంగానదికి వెళ్ళి స్నానం చేసి మీ పెదనాన్న ధృతరాష్ట్రునికి, గాంధారికి, కుంతీదేవికి తిలోదకాలు ఇవ్వండి అన్నాడు. వెంటనే పాండవులు అంతఃపుర కాంతలు, పురజనులు అంతా గంగా తీరానికి వెళ్ళి గంగా స్నానం చేసి తిలోదకాలు ఇచ్చారు. 10 రాత్రులు గంగా తీరంలో కుటీరాలు నిర్మించుకొని అక్కడే నివసించారు. సమర్థులైన వారిని పిలిపించి ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవిల అస్థికలు సేకరించి వాటిని గంగానదిలో నిమజ్జనం చేశారు. శ్రాద్ధ కర్మలు శ్రద్ధగా చేశారు. దాన ధర్మాలు విరివిగా చేశారు. వారికి ఉత్తమలోక ప్రాప్తికి కావలసిన అన్ని కార్యక్రమాలను శ్రద్ధగా చేశారు. శ్రాద్ధ కర్మలు జరిగిన 12 రోజులు నారదుడు అక్కడే ఉండి అన్ని సక్రమంగా జరిపి ధర్మరాజును, అతని తమ్ములను ఆశీర్వదించాడు. తరువాత ధర్మరాజు తన తమ్ములతో అంతఃపుర కాంతలతో హస్తినాపురం చేరాడు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు భారత యుద్ధం తరువాత 15 సంవత్సరాలు హస్తినాపురంలోనూ 3 సంవత్సరాలు అరణ్యంలోనూ గడిపి పరలోకం చేరుకున్నాడు అని భారత కథను వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు వినిపించాడు. ఇంతటితో ద్వితీయాశ్వాసం పూర్తి అయింది. ధన్యవాదాలు.